నమస్తే, హాయ్ అందరికీ. Welcome to S S Vlogs four one eight five. చూస్తుంటే నోరూరుతుంది కదా, మంచి రెసిపీ, ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. సూపర్ ఉంటుంది. ఏందా ఎగ్స్తో ఆడుతుంది, ఏందో తిప్పుతుంది అనుకుంటున్నారా? ఏదో ఒక ట్రిక్ లాగా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ అవి కింద పడి పగిలిపోతే పని మళ్ళీ నాకేనని చెప్పేసి క్లీనింగ్ ప్రాబ్లం వస్తుందని ఇంక వదిలేసాను. నేను ఎగ్స్ అయితే తీసుకొని వాటర్ వేసుకుని బాయిల్ చేసి పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. తొక్కు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసిన చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల అందరికి షేర్ అవుతుంది వీడియో అయితే. వీడియో అందరికి షేర్ అవుతుంది. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు వీడియోస్కి అయితే. ఒక చిన్న లైకే కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో ప్రాసెస్ చూద్దాము. నేనైతే ఒక చిన్న ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఎక్స్ట్రాగానే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను ఆయిల్. ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ లాగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇట్లా ఆయిల్ వేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలా. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్ని పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. అట్లా ఫ్రై చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మొత్తం అర్థమవుతుంది. సింపుల్గానే ఉంటుంది కర్రీ అయితే, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను బాయిల్ చేసుకుని తొక్కు తీసి పెట్టుకున్నాను కదండి ఎగ్స్. ఎగ్స్కి అయితే ఇట్లా అడ్డంగా ఘాట్లు అయితే పెడుతున్నాను. ఇట్లా ఘాట్లు ఇట్లా పెట్టుకోండి. కర్రీలోకి అయితే ఉప్పు కారం మసాలా అంతా లోపల గుడ్డు లోపల వరకు పోతుంది. బాగా టేస్ట్ ఉంటుంది. గుడ్డు తినేటప్పుడు, ఎగ్ తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా ఘాట్లు పెట్టుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను కడాయిలోకి ఆయిల్ అంతా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదండి, ఆనియన్ చేసుకుని ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కొంచెం పక్కన తీసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ పక్కకు తీసాను. కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ ఉంచుకొని దాంట్లో కారం పసుపు వేసుకున్నాను. కారం పసుపు వేసేసి కొంచెం అటు మిక్స్ చేసేసి ఆ ఎగ్స్ అన్నీ వేసి ఫ్రై చేస్తాను. ఎగ్ కట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నీ తీసుకొని ఫ్రై చేసుకోవాలా. ఎగ్స్ కొంచెం వన్ మినిట్ వరకు అట్లా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, హెవీలో పెట్టద్దు. సిమ్లో పెట్టి ఒక వన్ మినిట్ వరకు ఒక ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్నాను. ఒక ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి, బస్ సరిపోతుంది. ఇంక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఇవన్నీ ఎగ్స్ అన్నీ పక్కన తీసి పెట్టుకోండి పెట్టేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాల అవి వేసుకుందాం. అవి వేసుకొని అవి జీడిపప్పు ఒక ఒక ఐదు ఆరు మీకు కర్రీకి తగ్గట్టుగా జీడిపప్పు తీసుకోండి. ఒక చా నాలుగు స్పూన్ల వరకు పెరుగు పెరుగు తీసుకున్నాను నేను. పెరుగు తీసుకొని మిక్సీకి మెత్తని పేస్ట్ లాగా ఇట్లా ఫ్రై చేసి పేస్ట్ చేసి పెట్టుకోండి. నేను కడాయిని అయితే కొంచెం వాటర్తో కొంచెం క్లీన్ చేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ పసుపు ఉప్పు కారం ఉంది కదండి, అది మళ్ళీ మంట మాడేద్దని కర్రీ చేసేటప్పుడు కొంచెం క్లీన్ చేసేసాను. మరి అంతగా క్లీన్ లైట్గా క్లీన్ చేసుకున్నాను. దాంట్లో మళ్ళీ హోల్ కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఇలా చేసేసి ఫ్రై చేశాను. ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం రెండు స్పూన్ల వరకు అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం పేస్ట్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మళ్ళీ మాడుతుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. దాంట్లోనే మళ్ళీ ఒక రెండు స్పూన్లు రెండు రెండు టమాటాలు సారీ రెండు టమాటాలు మీడియం సైజు రెండు టమాటాలు అయితే పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. ఇది కొంచెం మగ్గనిద్దామండి, కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గనిచ్చుకుందాము. మూత పెట్టేసి మగ్గనిచ్చింది. మగ్గిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత దాంట్లో మనం ఏం మసాలా ఏమేమి వేయాలో కా ఇవన్నీ వేసుకున్నాము. నేను ఫస్ట్ అయితే వేసాను, సాల్ట్ వేసుకున్నాను. సాల్టు, కారం, చిల్లీ పౌడర్ వేసాను, పసుపు, టర్మరిక్ వేసుకున్నాను, ధనియా జీరా పౌడర్ మిక్స్ పౌడర్ వేసాను, ధనియా జీరా పౌడర్ అయితే వేసేసాను. దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు అది కూడా ఫ్రై చేయండి. కారం ఉప్పు వేసిన తర్వాత కూడా ఫ్రై చేసుకున్న తర్వాత పేస్ట్ చేసుకున్నాం కదండి, జీడిపప్పు ఫ్రైడ్ ఆనియన్ అయ్యి అవి వేసేసాను. అదే పేస్ట్ అయితే వేసేసి మిక్స్ చేస్తున్నాను. దీన్ని కూడా ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాము. జస్ట్ కొంచెం పచ్చి స్మెల్ అన్నది ఉంటుంది కదా, స్మెల్ పోతుంది. ఫ్రై చేసుకుంటూ మూత పెట్టేసి ఫ్రై చేసుకున్నాము. కొంచెం ఒక సిమ్లో పెట్టి చేసుకోండి అదంతా ప్రాసెస్. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు మిక్సీ జార్కి మిక్సీ పట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం అట్లా కొంచెం ఆ సైడ్లో అంటుకుని ఉంటుంది కదండి పేస్ట్, ఆ పేస్ట్ దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా మిక్స్ చేసేసుకొని ఆ వాటర్ వేస్తే వేసాను. ఆ వాటర్ కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే వేసుకున్నాను, వేసాను. అంటే మనం గ్రేవీకి కావాలి ఎంత వాటర్ కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ అయితే ఎక్స్ట్రాగా వేసుకున్నాను. వేసుకొని మనం ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసిన ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని అయితే వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా మూడు పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ కూడా మొత్తం వేసేసేయండి. వేసేసి బాయిల్ ఒక ఒక మీడియం ఫ్లేమ్లో ఒక ten to fifteen minutes boil చేసుకోండి. మీడియం మీడియం పెట్టుకుని హై పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుందాం. కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎగ్ కుర్మా అండి. ఎగ్ కుర్మా రెసిపీ సూపర్ ఉందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. చపాతీలోకి, రైస్లోకి, పలావ్లోకి చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈజీగా అయిపోతుంది, సింపుల్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సూపర్ కర్రీ అండి ఇది. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా రెసిపీ, మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, లైక్ చేయండి. కర్రీ అయితే సూపర్ ఉందని చూస్తుంటే తెలుస్తుంది. కర్రీ స్ట్రక్చరే సూపర్ వచ్చేసింది. కర్రీ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి కర్రీ. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. లైక్ చేయండి మన ఛానల్కి, మన సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారు సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని కొత్త నోటిఫికేషన్స్ వీడియోస్ వస్తే కొత్తగా ఏదైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Thank you. మన మరి వీడియో చూస్తున్నందుకు thank you. Thank you for watching. Bye bye.